హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే ప్లాస్టిక్ ఈ ప్రెస్సింగ్ గన్ టైప్లో ఉంది కదా. సో ఇది ఏంటి అంటే దీని లోపల అంటే మీకు రకరకాల స్నాక్స్ ఐటమ్, ఇప్పుడు మీకు ఇంట్లో మురుకులు లేకపోతే బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి అంటే బిస్కెట్స్ అంటే మీరు బిస్కెట్స్ తయారీలో రకరకాల షేప్స్, దీంట్లో చాలా రకాల చిన్న చిన్న మోల్డ్ టైప్లో అంటే రకరకాల ప్లేట్స్ డిస్క్లో ఇచ్చి ఉంటారు. ఆ డిస్క్ రకరకాల డిజైన్లో ఉంటుంది. ఆ డిస్క్ చూసారు కదా, సేమ్ అది పెట్టి దాంట్లో ఆ పిండి వేసి జస్ట్ మనం ఏ షేప్లో మనం ప్రెస్ చేస్తున్నామో అంటే ఎటువంటి ప్లేట్ అయితే దాని లోపల పెడుతున్నామో అటువంటి ప్లేట్స్లో మీకు స్నాక్స్ అనేది వస్తుంది. బిస్కెట్ అనుకోండి మీరు అవి మైక్రో ఓవెన్లో పెడతారు. అదే మీరు ఈ మురుకులు ఇటువంటిది అంటే మీకు చక్రాలు అంటారు కదా, అటువంటివి శనగపిండితో తయారు చేసేది అనుకోండి, శనగపిండి, బియ్యపిండి ఇటువంటివి. సో ఇటువంటివి అయితే మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేస్తారనమాట. సో రెండిటికి పనికి వస్తుంది. అటు బిస్కెట్స్ ఇప్పుడు ఇది ఓవెన్లో పెడుతున్నారు, మైక్రో ఓవెన్లో. ఇటు బిస్కెట్స్ రకరకాల డిజైన్తో రకరకాల షేప్లు చూడండి, అలా రకరకాల షేప్స్తో తయారు చేసుకోవాలంటే వాటికి పనికి వస్తుంది. ఇలా పిండి వంటలు మనం ఆయిల్లో వేసే పిండి వంటలకైనా ఇది పనికి వస్తుంది, శనగపిండి దాంతో తయారు చేసే పిండి వంటలకైనా. కనుక ఇది అందరి ఇంట్లోనూ ఖచ్చితంగా తీసుకుని వెళ్తారు. ఇంట్లో రకరకాల స్నాక్స్ తయారు చేసుకుంటారు కదా. సో ఈ ప్రెస్సింగ్ గన్ వచ్చి మీకు ఆన్లైన్లో 500 నుంచి 600 వరకు అమ్ముతున్నారు అన్నమాట. ఆన్లైన్లో మనకి 170 రూపాయలకి దొరుకుతుంది. మనం తీసుకొని వచ్చి 400కి సేల్ చేయొచ్చు. ఏం లేదు, డెమో చూపిస్తే నేను ఆల్రెడీ మీకు చెప్పా, ఒక కెనోపీ టెంట్ వేసి చక్కగా ఒక బెంచ్ పెట్టి అక్కడ ఇటువంటివి బాక్సుల్లో వస్తాయి కదా, అంటే మీకు ఇది బాక్స్లో వస్తాయి. వరుసగా ఒక 100 బాక్సులు పేర్చి పెట్టేసి వచ్చిన జనాలకి జస్ట్ శనగపిండి వేసి డెమో ఇచ్చామంటే చాలు, పిండి పాడైపోదు కదా, కంటిన్యూగా అదే పిండి యూజ్ చేస్తాము. ఫస్ట్ ఇటువంటి షేప్స్లో వాళ్ళకి చూపిస్తాము, మళ్ళీ ఆ పిండిని ముద్ద చేసి మళ్ళీ ఆ గన్లోనే వేస్తామన్నమాట. సో ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. మనం 400కి సేల్ చేయొచ్చు. 400కి ఒక పీస్ అమ్మితే 230 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. 10 పీసులు పెర్ డే అమ్ముకుంటే 2300, నెలకి ఎంత మీకు 60,000 అంటే 69,000 వస్తాయి. అక్కడ మీరైనా సేల్ చేయొచ్చు. లేదు నాకు మొహమాటంగా ఉంది అంటే నేను ఇంతకుముందు ఇలా సేల్ చేసింది లేదు అంటే కొత్తగా మనిషిని ఎవరైనా అంటే పనిలో పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా లేడీస్ అయినా పెట్టొచ్చు, మీకు ఉద్యోగంలోకి జెంట్స్ అయినా పెట్టొచ్చు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని జాబ్లో పెట్టుకుంటే వాళ్ళకి 20,000 మంచి జీతమే ఇవ్వచ్చు అన్నమాట. 20,000 దీనికి చదువుతో సంబంధం లేదు, జస్ట్ వాళ్ళు అలా ప్రెస్ చేసి డెమో చూపిస్తే చాలు. 20,000 రూపాయలు వాళ్ళకి వెళ్ళినా కూడా మీకు చక్కగా 40 నుంచి ఒక 50,000 అయితే ప్రాఫిట్ ఉంటుంది. మంచి లొకేషన్ చూసి పెట్టుకోవాలి.
రెండోది, మీరు విలేజ్లో కూడా తిరిగి ఇటువంటివి డెమో చేసుకోవచ్చు. విలేజ్లో తిరిగి డెమో ఇచ్చుకున్నా కూడా 30-40 వేలు ఎక్కడికి పోదు. మీ పెట్రోల్ ఖర్చులు మొత్తం పోను కూడా మీ టూ వీలర్ మీద వెళ్ళి కూడా డెమో చూపించవచ్చు. మంచి జనరద్దీ ప్రాంతంలో కెనోపీ టెంట్ వేయండి. ఖచ్చితంగా జనరద్దీ ప్రాంతంలోనే డెమో చూపించండి. శనగపిండితో డెమో చూపించండి. కావాలంటే బిస్కెట్స్ కూడా మీరు ఇంట్లో తయారు చేసుకోవడానికి మైక్రో ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చండి. ఒక 10 రకాల ప్లేట్స్ ఇచ్చి ఉంటారు దీంట్లో. ఆ డిస్క్లు అనేది రకరకాల షేప్స్ వచ్చేటట్టు ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అటువంటివి. సో మంచి బిజినెస్ ఐడియా ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ కొడతారు.